కాదంబరి సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్. ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nanditha, dietitian and yoga instructor. ఈరోజు మనం కౌ గీ అంటే ఏంటి, బఫ్లో గీ ఏంటి అంటే కొంతమంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఏ గీ తీసుకోవాలి, ఏ గీ తీసుకోకూడదు, ఏ గీ తీసుకుంటే ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకుందాం. ఫస్ట్ థింగ్ ఏంటంటే గీ తీసుకోవచ్చా అనే క్వశ్చన్ చాలామందికి ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఆన్సర్ వచ్చి గీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు. గీ తీసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. దీంతోపాటు బాడీలో ఎక్సెస్ ఫ్యాట్ ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. అధిక బరువుతో అంటే ఒబేసిటీ లెవెల్ ఒబేసిటీతో సఫర్ అవుతున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వెయిట్ గెయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. ఎందుకు అంటే మనకి గీ అనేది మన ఇంటెస్టైన్లో ninety six percent highly absorbable. Okay, మన బాడీలో ఎక్కువగా అబ్జర్వ్ అబ్జర్ప్షన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి గీ. అండ్ మనం ఎప్పుడైతే గీ తీసుకుంటామో దాంట్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వల్ల అండ్ దీంట్లో ఉండే న్యూట్రియంట్స్ వల్ల మనకి ఏమవుతుందంటే మన ఇంటెస్టైన్లో ఉండే గట్ మైక్రోబయోమ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అంటే మన ఇంటెస్టైన్ హెల్త్ కరెక్ట్గా ఉండాలి అంటే మన గట్ మనం నేచురల్గా మనం బూస్ట్ చేసుకోవాలి అంటే గీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎవరైతే గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ లాంటి సమస్యలతో సఫర్ అవుతూ ఉంటారో అండ్ ఎవరైనా కొంతమంది ఫాస్టింగ్లు ఉంటూ ఉంటారు, ఫాస్టింగ్ బ్రేక్ చేసేటప్పుడు కానీ మనం గీతో అండ్ ఎవరైతే ఎక్సెస్ గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ ఉంటుందో ఇలాంటి వాళ్ళు వాళ్ళ తీసుకునే డైట్లో గీ యాడ్ చేసుకోవడం వలన గ్యాస్ట్రిక్, ఎసిడిటీ, బ్లోటింగ్ సమస్యలు నేచురల్గా తగ్గుతాయి. అండ్ ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఫాస్ట్ని గీ వాటర్తో బ్రేక్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఫ్యూచర్లో ఎటువంటి ఇంటెస్టినల్ ఇష్యూస్ అంటే మెటబాలిక్ కండిషన్, మనం ఫాస్టింగ్ చేసిన తర్వాత ఒకేసారి ఫుడ్ తీసుకుంటే ఏమవుతుందంటే మనకి బ్లోటింగ్, ఎసిడిటీ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, స్కిన్ రిలేటెడ్ ర్యాషెస్ రాకుండా మనకి గీ వాటర్ యూజ్ అవుతుంది. సో బఫెలో వా గీ తీసుకోవాలా, గీ గీ కౌ గీ తీసుకోవాలా అని అడిగితే బఫెలో గీ ఏంటంటే మనకు compare to cow ghee buffalo గీలో కొద్దిగా క్యాలరీస్ ఎక్కువగా ఉంటాయి, ఫ్యాట్ లెవెల్స్ కూడా కొద్దిగా అటు ఇటు, అంటే compare to buffalo ghee cow గీలో కొద్దిగా ఫ్యాట్ అనేది తక్కువగా ఉంటుంది. ప్లస్ మనకి బఫ్లో గీ అనేది డైలీ యాడ్ చేసుకోవడం వల్ల ఎవరైతే మాల్ న్యూట్రిషన్తో సఫర్ అవుతున్నారో, అంటే తీసుకున్న ఫుడ్ సరిగా అరగట్లేదు, గ్యాస్ట్రిక్ ఉంది అండ్ ఏమి తిన్నా సరే బాడీకి వంట పట్టట్లేదు అనుకున్న వాళ్ళు న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ బాగా ఇంప్రూవ్ చేసుకోవడానికి బఫ్లో గీని యాడ్ చేసుకోవచ్చు. ఎవరైతే ఎంత తిన్నా బరువు పెరగట్లేదో వాళ్ళకు కూడా బఫ్లో గీ బాగా వర్క్ అవుతుంది. అండ్ మనము కౌ గీ గురించి మాట్లాడుకున్నాం. కౌ గీ అనేది నేచురల్గా కెరటిన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఐసైట్ ఇంప్రూవ్ చేయడానికి, హెల్తీ స్కిన్ ఇంప్రూవ్ చేసుకోవడానికి. అండ్ చిన్నపిల్లలు ఏమవుతుందంటే మూడేండ్ల వరకు వాళ్ళకి వైటమిన్ ఏ అనేది బాడీలో స్టోరేజెస్ ఉండవు.
కాబట్టి వాళ్ళకి ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. మనం హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ సెంటర్స్లో కానీ చూసుకుంటే వాళ్ళకి వైటమిన్ ఏ వ్యాక్సినేషన్స్ ఇస్తూ ఉంటారు, ఎందుకంటే వైటమిన్ ఏ స్టోరేజెస్ ఎక్కువ ఉండవు కాబట్టి. అలాంటి వాళ్ళకి మనం కౌగి యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది, కెరటిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం అబ్జర్వ్ చేసినట్లయితే కౌగి ఎల్లోయిష్ కలర్లో ఉంటుంది, ఎందుకంటే కెరటిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి. తీసుకోవడం వలన eye related issues, skin related issues, దీంతో పాటు ఎవరైతే అధిక బరువుతో సఫర్ అవుతున్నారో ఒబేసిటీ వాళ్ళు రోజుకి వన్ స్పూన్ కౌగి తీసుకోవడం వలన వాళ్ళలో మెటబాలిజం అనేది ఎక్కువ ఇంప్రూవ్ అయ్యి కొలెస్ట్రాల్ లెవెల్స్ నేచురల్గా తగ్గి బాడీలో ఫ్యాట్ లెవెల్స్ కూడా బాగా తగ్గి వాళ్ళకి వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుందని చెప్పొచ్చు అనమాట. అండ్ ఇంకొకటి, కొంతమంది ఎంత ఫుడ్ తీసుకున్నా సరే వాళ్ళకి న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ ఉండదు అండ్ ఎక్కువగా బ్లోటింగ్తో అసిడిటీతో సఫర్ అవుతూ ఉంటారు. మేము చాలా తింటున్నాం కానీ బరువు పెరగట్లేదు. కొంతమంది కొంతమంది మేము తింటున్నాం కానీ మా బాడీకి పడట్లేదు, ఇంత తిన్నా సరే నాకు ఒళ్ళు నొప్పులు వస్తున్నాయి, నాకు ఇమ్యూనిటీ సరిగా లేదు, నా డయాబెటీస్ కంట్రోల్లో లేదు. ఇలాంటి వాళ్ళకి కౌగి ఒక మెడిసిన్గా పనిచేస్తుంది. ఎందుకంటే అది మెటబాలిక్ రేట్ ఎక్కువగా ఉంటుంది, బయో అవైలబిలిటీ ఆఫ్ న్యూట్రియంట్స్ ఎక్కువగా ఉంటాయి. అండ్ ఇంకొకటి ఇంటెస్టైన్లో ఉండి మన గుడ్ మైక్రోబయోమ్ని ఇంప్రూవ్ చేస్తుంది, క్యాలరీస్ తక్కువగా ఉంటాయి. మనం ఏం ఫుడ్ తీసుకున్నా సరే ఫుడ్లో నుంచి న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ కరెక్ట్గా ఉండి దాంతోపాటు డైజెషన్ కానీ ఎలిమినేషన్ ప్రాసెస్ కానీ కరెక్ట్గా ఉండడానికి మన బాడీలో కౌగి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇది బెనిఫిట్. కౌగి ఎలాంటి వాళ్ళు తీసుకోవచ్చు, వెయిట్ లాస్ కోసం ట్రై చేసేవాళ్ళు, ఎవరైతే డ్రై అండ్ ఇచ్చి స్కిన్తో సఫర్ అవుతున్నారు, డ్రై హెయిర్తో సఫర్ అవుతున్నారు వాళ్ళకి కౌగి బాగా పనిచేస్తుంది. అండ్ ఎవరైతే న్యూట్రియంట్ మాల్ అబ్జర్ప్షన్ ఉంది, ఏం తిన్నా సరే పడట్లేదు అనుకున్న వాళ్ళు ఎక్కువగా తీసుకోవచ్చు. అండ్ ఎవరైతే ఎక్కువగా వెయిట్ వెయిట్ మేనేజ్మెంట్ కానీ లీన్ మజిల్కి కానీ, కొంతమంది జిమ్కి వెళ్తూ ఉంటారు. జిమ్కి వెళ్ళేటప్పుడు ప్రీ వర్కౌట్గా చాలా సప్లిమెంట్స్ తీసుకుంటూ ఉంటారు. దానికి బదులుగా ఒక స్పూను ప్రీ వర్కౌట్గా మనం కౌగి తీసుకోవచ్చు. దీనివల్ల మనకి అన్లిమిటెడ్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. దాంట్లో మెయిన్ వచ్చి మనం మజిల్ అనేది ఇంప్రూవ్ అవ్వడం. మనం ఎంత ప్రోటీన్ తీసుకున్నా సరే ఆ మజిల్ అనేది మజిల్లో ఉండే ఫ్యాట్ తగ్గి లీన్ మజిల్ ఇంప్రూవ్ అవడానికి గీ బాగా యూజ్ అవుతుంది. సో ఇది కౌగి. అండ్ బఫ్లో గీ ఆల్రెడీ చెప్పినట్టు కొద్దిగా కౌగికి బఫ్లో గీకి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. బట్ బఫ్లో గీ యాడ్ చేసుకోవడం వలన న్యూట్రియంట్ అబ్జర్ప్షన్ బాగా ఇంప్రూవ్ అయ్యి అండ్ ఫుడ్ కూడా మంచిగా టేస్ట్ వస్తుంది. ప్లస్ ఎవరైతే న్యూట్రియంట్ మాల్ అబ్జార్ప్షన్తో సఫర్ అవుతున్నారో వాళ్ళకు బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే ఎవరైతే బాడీ లిఫ్టింగ్ ట్రై చేస్తున్నారో అండ్ ఎవరికైతే ఎక్కువగా మజిల్ బల్కీ మజిల్ కావాలనుకుంటున్నారో వాళ్ళు బఫ్లోకి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో కౌగి అయినా సరే బఫ్లో గీ అయినా సరే మనకి చాలా అంటే చాలా న్యూట్రియంట్ అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి. ఎవరైతే న్యూట్రియంట్ మాల్ అబ్జర్ప్షన్ సఫర్ అవుతున్నారో కౌగి are బఫ్లోకి ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకోవచ్చు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే మనకి మార్కెట్లో దొరికే కౌగి కానీ బఫ్లో కానీ ఎలాంటి బ్రాండ్ మనం యూస్ చేస్తున్నాం అండ్ అది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మార్కెట్లో చాలా వరకు మనకు దొరికే గీసు అయితే అథెంటిక్ లేవు. కొంతమంది దాంట్లో వనస్పతి లాంటివి యాడ్ చేస్తున్నారు. సో ఇలాంటివి తీసుకుంటే మంచి కన్నా చెడు ఎక్కువ అవుతుంది. సెకండ్, మనం గీ హెల్దీ కదా అని చెప్పి నచ్చినంత తినేసి దాంతోపాటు ఆయిల్ యాడ్ చేసుకుంటే ఉన్న బరువు కన్నా ఎక్కువగా బరువు పెరుగుతారు. కాబట్టి గీ తీసుకుంటే నూనెని తగ్గించాలి, నూనె తీసుకున్నప్పుడు గీని తగ్గించాలి. ఎందుకంటే రెండు ఫ్యాట్స్, రెండింటి నుంచి మనకి ఎక్కువ క్యాలరీస్ వస్తాయి. ఆల్రెడీ ఒబేసిటీతో సఫర్ అవుతున్న వాళ్ళు లేదు నార్మల్ పీపుల్ కూడా నచ్చినంత తినేస్తే డెఫినెట్లీ వెయిట్ పుట్ ఆన్ అవుతారు. కాబట్టి క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్. మనం ఎంత తీసుకున్నా, ఏ ఫుడ్ తీసుకున్నా క్వాంటిటీ అనేది మనం సరైన డోసెస్లో తీసుకోకపోతే బెనిఫిట్స్తో పాటు సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. సో ఈరోజు మనం కౌగి అండ్ బఫిలో గురించి తెలుసుకున్నాం కదా. ఇంకొక రోజు మనము ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.